అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దూసి గురునాథరావు గారు రచించిన ఆడపిల్లడు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. పోస్ట్ పేపర్ చదువుతూ కుర్చీలో కూర్చున్న భూపాలరావు పోస్ట్ మ్యాన్ కేక విని లేచి బయటకొచ్చాడు. పోస్ట్ మ్యాను ఆయనకు రిజిస్టర్డ్ కవర్ అందించాడు. అది అతని కూతురు వేదవతి పంపిన లాయర్ నోటీసు. సంతకం చేసి కవర్ తీసుకుని లోనుకొచ్చి కుర్చీలో మరలా కూర్చున్నాడు భూపాలరావు. కూతురు వేదవతి అన్నంత పని చేసింది. నెల రోజుల క్రితం జరిగిన సంఘటనలు అతనికి గుర్తుకొచ్చాయి. భూపాలరావు తమ పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తిని తన ముగ్గురు కొడుకులకు సమానంగా పంచాలని కొడుకులను, కోడళ్లను, భార్యను అందర్నీ సమావేశపరిచాడు. సరిగ్గా అదే సమయంలో అతని ఒక్కగానొక్క కూతురు అనుకోకుండా ఊడిపడింది. తనకు కూడా సమాన భాగం కావాలని అంది. చక్కగా పెళ్లి చేసి కట్నాలు కానుకలతో సహా అత్తవారింటికి పంపించాం గనక వేదవతికి భాగం రాదని అందరూ కలిసి ఆమె మీదకు దాడి చేశారు. అయినా తన భాగం తనకు ఇవ్వాలని పట్టుబట్టింది. ఆడపిల్ల కనుక పసుపు కుంకుమల కింద కొంత పైకం బంగారం ఇద్దామనుకున్నా వేదవతి ఆస్తిలో భాగం కోసం పట్టుబట్టడంతో ఒక్క రూపాయి కూడా ఇవ్వమని చెప్పేశాడు భూపాలరావు. తన వాటా ఆస్తి కోర్టు ద్వారా రాబట్టుకుంటానని చెప్పి వెళ్లిపోయింది వేదవతి. భూపాలరావుకి కోపం కట్టెలు తెంచుకుంది లాయర్ నోటీసు చూశాక. ఏమేవ్ అని గట్టిగా కేక వేశాడు. ఎందుకలా అరిచారో, ఏం కొంప మునిగిందో అనుకుంటూ అనసూయమ్మ వంటగదిలో నుంచి పరుగు పరుగున వచ్చింది. చూసావా నీ కూతురు నిర్వాకం? ఆస్తి కోసం లాయర్ నోటీస్ పంపింది. పదిహేను రోజుల్లోగా ఏ సంగతి తేల్చకపోతే కోర్టు ద్వారా తేల్చుకుంటుందట. ఎంత బరి తెగించింది! అనసూయమ్మకు అర్థమైంది అతను అలా ఎందుకు కేక వేశాడో. వేదవతి చేసిన పనికి కోపంగా ఉన్నా అనసూయమ్మకు కూతురుపై ఏదో మూల అభిమానం. ఆ అభిమానంతోనే పోనీ అది అడిగినట్లు ఇచ్చేరాదా అంది. చిల్లి గవ్వ కూడా ఇవ్వను, తండ్రి అని కూడా గౌరవం లేకుండా లాయర్ నోటీస్ పంపిస్తుందా అన్నాడు భూపాలరావు. అనసూయమ్మ భర్తకు మంచినీళ్లు అందించింది. మంచినీళ్లు తాగాక కొంచెం శాంతించాడు భూపాలరావు. కొడుకులు ముగ్గురుతోనూ, ముఖ్యంగా పట్నంలోనున్న లాయర్ను సంప్రదించి ఏం చెయ్యాలో ఒక నిర్ణయానికి రావచ్చు అనుకున్నాడు. భూపాలరావు కొడుకులు ముగ్గురుతోనూ హాల్లో సమావేశం అయ్యాడు. ముగ్గురు కోడళ్లు గది గుమ్మం దగ్గర నిల్చొని ఉన్నారు. అనసూయమ్మ వంటింట్లో ఉంది. మీ అత్తగారిని పిలిచి మీరు కూడా ఇక్కడికొచ్చి కూర్చోండి, ఇది అతి ముఖ్యమైన విషయం, అందరం కలిసి చర్చించి ఓ నిర్ణయానికి రావాలి అన్నాడు భూపాలరావు. అందరూ వచ్చాక భూపాలరావు ఏదో చెప్పబోయాడు. అంతలో అతని పెద్ద కొడుకు అన్నాడు, నాన్న, చెల్లికి ఇవ్వవలసిందంతా ఇచ్చాం, దాని బెదిరింపులకు లొంగొద్దు. అవును నాన్న, ఇది బావ ఆడిస్తున్న నాటకమై ఉంటుంది, చెల్లికి అంత ధైర్యం లేదు. భూపాలరావు రెండవ కొడుకు తన అన్నకు వంత పాడాడు.
అక్కకు ఘనంగా పెళ్లి చేశాం. కట్నాలు కానుకలతో అత్తవారింటికి పంపాం. పెళ్లికి కట్న కానుకలకు చాలానే ఖర్చయింది కదా. ఆ విధంగా ఆమె వాటా ఆమెకిచ్చినట్లే లెక్క. అంతగా పట్టుబడితే కొద్దిగా పైకం బంగారం ఇస్తే సరి. భూపాలరావు మూడవ కొడుకు అన్నాడు. అతను వేదవతి తరువాతివాడు. అనసూయమ్మకు కూతురు చేసిన పని నచ్చకున్నా తన కొడుకులు ఈ విధంగా చర్చించడం ఆమెకు నచ్చలేదు. ఇందుకు కారణం కూతురు మీద ఏ మూలనో ఉన్న అభిమానం కావచ్చు. ఆమె తన వంతుగా అంది, మీ అందరికీ పెద్ద చదువులు చదివించారు. ఉద్యోగాలు వచ్చే వరకు మీ నాన్నగారే మిమ్మల్ని పోషించారు. మీ పెళ్లిళ్లకు కూడా ఖర్చయింది. మీరు తెచ్చుకున్న కట్న కానుకలు మీ దగ్గరే ఉన్నాయి. మరి ఈ ఖర్చులన్నీ మీ మీ ఆస్తుల్లో భాగమే అనుకోవాలా? అనసూయమ్మ గొంతులో ఏదో ఆవేదన. ఆమె ఇంకా ఇలా అంది, ఏది ఏమైనా అది మీ అక్క చెల్లెలు, మీ తోడబుట్టినది. కోర్టులంటూ తిరిగి వీధిన పడే కంటే వేదవతితో రాజీపడి ఏదో విధంగా ఈ వ్యవహారం ముగిసినట్లు చేయండి. అందరూ అనసూయమ్మను గుడ్లూరిమి చూశారు. వేదవతితో రాజీపడి ఆస్తిలో భాగం ఆమెకివ్వడం వాళ్లకు ఎంత మాత్రం ఇష్టం లేదు. అయితే భూపాలరావు మాత్రం మౌనంగా అందరి మాటలు విన్నాడు. చివరకు ఇలా అన్నాడు, నేను పట్నంలోనున్న మంచి లాయర్ను సంప్రదించాను. ప్రస్తుతం ఉన్న చట్టం ప్రకారం ఆస్తిపై కొడుకులతో సహా కూతుళ్లకు కూడా సమాన హక్కు ఉంటుందని చెప్పాడు. అందువల్ల ఈ విషయంలో మనం కోర్టులంట తిరిగినా ఏమీ ప్రయోజనం ఉండదు. ఒక్క క్షణం ఆగాడు భూపాలరావు. కొడుకులు కోడళ్ళు అందరి ముఖాల్లో కత్తివాటుకు నెత్తురు చుక్క లేదు. వారందరూ ఒక విధమైన షాక్కి గురయ్యారు. మనం వేదవతితో రాజీ పట్టం తప్ప ఇంకో మార్గం లేదు. ఆమెను పిలిచి అందరికీ సమానంగా ఆస్తి పంచాలని నేనొక నిర్ణయానికి వచ్చాను. అది చెబుదామనే మీ అందరినీ ఇక్కడ సమావేశపరిచాను అన్నాడు భూపాలరావు. ఆస్తి పంపకం సజావుగా జరగడానికి లాయర్ని పిలిపించాడు భూపాలరావు. వేదవతి భర్త ప్రకాశంతో సహా వచ్చింది. అందరి సంతకాలతో ఆస్తిని కొడుకులకు కూతురికి సమానంగా పంచి రిజిస్టర్ చేయించారు భూపాలరావు. నాలుగు ఎకరాల మాగాణి, పదిహేను చెట్లున్న కొబ్బరి తోట, ప్రస్తుతం భూపాలరావు ఇంటి పక్కనే ఉన్న రెండు వందల గజాల స్థలం, దానిలోనున్న రెండు గదుల చిన్న ఇల్లు, ఇవి వేదవతి వంతుకొచ్చాయి. వేదవతికి ఆస్తి రావడంతో ఆమె భర్త ప్రకాశం పూర్తిగా మారిపోయాడు. సారీ వేదవతి, ఇన్నాళ్ళు నిన్ను మాటలతో వేధించాను. నీలో ఇంత పట్టుదల ఉంటుందని అనుకోలేదు. మొత్తం మీద సాధించావు అన్నాడు ప్రకాశం. నా ఈ పట్టుదలకు వేరే కారణం ఉంది అంది వేదవతి గుంభనంగా. అవును మరి, తనకంటూ సొంత సంపాదన లేదు. ఆడపిల్లలకు చదువెందుకని పుట్టింటివారు చదివించలేదు. చేతిలో నాలుగు డబ్బులు ఎప్పుడూ ఉండేవి కావు. చిన్నవి పెద్దవి అన్ని ఖర్చులు భర్తే పెట్టేవాడు. ఇవి నీ ఖర్చులకుంచు అని భర్త ఏనాడూ తనకివ్వలేదు. తన పుట్టింటివారు కూడా ఏనాడు ఇది ఉంచు అని ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వీటన్నింటి వల్ల వేదవతిలో ఒక రకమైన కసి ఏర్పడింది. ఆస్తిలో వాటా కోసం పట్టుదల పెరిగింది. నా పేర వచ్చిన ఆస్తిని నిలుపుకోవాలి, అభివృద్ధి చెయ్యాలి, తరువాత మన పిల్లలకు అందించాలి అంది వేదవతి.
అలాగే చేద్దాం. నీవెలా చేసినా నేను నీకెదురు చెప్పను. నీ తెలివితేటల మీద నాకు నమ్మకం కుదిరింది. మన సంసారం గడపడానికి నా సంపాదన సరిపోతుంది అన్నాడు ప్రకాశం. ఏమండి, మీ తమ్ముడు ప్రభాకరం నా కన్నవారి ఊర్లో నాకు భాగంగా వచ్చిన ఇంట్లో ఉంటూ నా వాటాగా వచ్చిన ఆస్తిని చూడగలడా అంది వేదవతి. నిజమే, వాడికి ఈ మధ్యే పెళ్లి కూడా అయింది కదా. పని పాట లేక మా ఊర్లో ఊరికే తిరుగుతున్నాడు. నువ్వు చెప్పినట్లు చేస్తే వాడికి ఓ వ్యాపకం దొరికినట్లవుతుంది. నాన్న మీద భారం పెట్టకుండా వేరే కాపురం పెట్టినట్లవుతుంది కూడా. నీ ఐడియా బావుంది. ప్రభాకరం వ్యవసాయం చేయడంలో దిట్ట కూడా. ఈరోజే వాడితో మాట్లాడతాను అన్నాడు ప్రకాశం. ప్రకాశం తమ్ముడు ప్రభాకరం భార్యతో సహా వేదవతి కన్నవారి ఊళ్ళో వేదవతికి చెందిన ఇంట్లో మకాం పెట్టాడు. ప్రభాకరం స్వతహాగా మంచివాడు. ఎవరితోనూ గొడవ పడ్డం అతనికి ఇష్టం ఉండదు. పైగా పరోపకారి. అతని భార్య కూడా అతనికి చేదోడు వాదోడుగా ఉంటుంది. ఊరి పెద్దలకు ప్రభాకరాన్ని పరిచయం చేసింది వేదవతి. తన ఆస్తి వ్యవహారాలన్నీ అతను చూస్తాడని, తను అప్పుడప్పుడు వస్తూ ఉంటానని చెప్పింది. కొద్ది కాలంలోనే ప్రభాకరం ఒక మంచి వ్యక్తిగా ఊరివారి మన్ననలను పొందాడు. విచిత్రంగా భూపాలరావుకు కుడిభుజం అయిపోయాడు. భూపాలరావు కొడుకులు ముగ్గురు పట్నంలో ఉంటూ అప్పుడప్పుడు ఈ ఊరు వచ్చి తల్లిదండ్రులను పలకరించి వెళ్తున్నారు. అయితే ప్రభాకరం భూపాలరావు ఇంటి పక్కనే ఉండటంతో అతను భూపాలరావు పనులకు సాయం అందిస్తూ ఉండడం వల్ల ఆ రెండు కుటుంబాలు బాగా చేరువయ్యాయి. ఓ రోజు అనసూయమ్మకు అకస్మాత్తుగా పక్షవాతం రావటంతో పెరట్లో నూతి వద్ద కూలబడిపోయింది. ఆ సమయానికి ప్రభాకరం, అతని భార్య అక్కడే ఉన్నారు. అనసూయమ్మను ఇంటిలోనికి తెచ్చి మంచం మీద పడుకోబెట్టారు. ప్రభాకరం వెంట వెంటనే అందరికీ ఈ వార్త అందించాడు. వదిన వేదవతికి కూడా కబురందించాడు. పొలం పనిలో ఉన్న భూపాలరావు పరుగు పరుగున ఇల్లు చేరాడు. ఈలోగా ఊర్లోనున్న ఆయుర్వేద వైద్యుడికి వెంటబెట్టుకొచ్చాడు ప్రభాకరం. అనసూయమ్మకు నోరు, ఒక చెయ్యి, ఒక కాలు వంకరబోయాయి. నోట మాట రాలేదు. వైద్యుడు ఏవో పసరులు మందులు ఆమె నోట్లో వేశాడు. ఈ వ్యాధి నయమవ్వడానికి సమయం పడుతుందని, కావలసిన మందులు పట్నం నుంచి తెచ్చిన వెంటనే చికిత్స ప్రారంభిస్తానని చెప్పి వైద్యుడు వెళ్లిపోయాడు. కబురు తెలిసిన వెంటనే ముగ్గురు కొడుకులు కోడళ్లు వచ్చారు. వేదవతి కూడా వచ్చింది. కాని ఆమె ఉండటం తన సొంత ఇంట్లోనే. రాత్రి భోజనాలయ్యాక భూపాలరావు పెద్ద కొడుకు అన్నాడు, అమ్మను చూసుకోవడానికి ఒక ఆడమనిషిని నెల జీతానికి పెడదాం. మన వైద్యుడు చెయ్యబోయే ఆయుర్వేద చికిత్సతో నయమవుతుందని అనుకుంటున్నాను అన్నాడు. పెద్దన్నయ్య, నువ్వు డాక్టర్వి కదా, పెరాలసిస్ నయం చేయడానికి కొత్త కొత్త వైద్య విధానాలు వచ్చాయి కదా, అమ్మను మీ ఇంట్లో పెట్టుకుని చికిత్స చేయించలేవా అంది వేదవతి.
పెద్దవదన వేదవతి వంక గుర్రుగా చూసింది. మీ అన్నయ్య ఉదయం అనగా వెళ్ళి ఏ అర్ధరాత్రో ఇంటికొస్తారు. నేనొక్కరితనే మీ అమ్మకు సేవ చేయడం నా తరం కాదు, కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పింది. అత్తగారిని తమ ఇంట్లో ఉంచుకోమంటారేమోనని చిన్నవదన ముందే ముందరకాళ్లకు బంధం వేసే విధంగా అంది వేదవతితో. ఆస్తిలో వాటా తీసుకున్నావుగా, మీ అమ్మను నీ దగ్గర ఉంచుకోలేవా అంది. భూపాలరావు మౌనంగా వారి మాటలు వింటున్నాడు. కొడుకులంటే అతనికి ప్రాణం. మంచి గుణగణాలు, ఆస్తిపాస్తులు చూసి కోడళ్లను ఎంచి కొడుకులకు పెళ్లి చేశాడు. ఇప్పుడు కొడుకులెవరూ తల్లిని తమతో తీసుకుని వెళ్తామని ఒక్కడుగు ముందుకు రాలేదు. కోడళ్ల వంత పాడేటట్టున్నారు. వేదవతి వదినల మాటలకు చాలా నొచ్చుకుంది. అన్నయ్యలపై కోపం వచ్చింది. ఆమె నా కన్న తల్లి. కన్న బిడ్డలు తల్లిదండ్రుల బాగోగులు చూడటానికి ఆస్తి హక్కులకును సంబంధం లేదు. నాకు ఆస్తిలో వాటా వచ్చినా రాకపోయినా కన్న బిడ్డగా తల్లిదండ్రుల బాధ్యత నాపై ఉంది అంది వేదవతి. అమ్మను పట్నంలో మాతో ఉంచుకొని వైద్యం చేయించాలంటే అందరికీ కష్టమే. అన్నయ్య చెప్పినట్లు అమ్మకిక్కడే వైద్యం చేయించి కొన్నాళ్లు చూద్దాం. నయం కాకపోతే అప్పుడు ఇంకేదైనా నిర్ణయం తీసుకోవచ్చు అన్నాడు వేదవతి చిన్నన్నయ్య. అలా చేయడమే ప్రస్తుతం అందరికీ మంచిదని కొడుకులు కోడళ్ళు నిర్ణయానికి వచ్చేశారు. భూపాలరావు మౌనం వీడలేదు. మీ ఉద్దేశం ఏమిటని ఎవరు అతన్ని అడగనూ లేదు. అతనికి తన పరిస్థితి అర్థమైంది. పిల్లలకు పెళ్లిళ్లు కాగానే స్వేచ్ఛాజీవులైపోయారు. ఆస్తి పంపకాలతో పూర్తిగా రెక్కలొచ్చి ఎగిరిపోయారు. ఇప్పుడు ఎవరి జీవితం వారిది. తన కొడుకులిలా ప్రవర్తిస్తారని కలలో కూడా అనుకోలేదు. కొడుకులు పున్నామ నరకం నుండి తప్పించేవారని, కూతురు గుండెల మీద కుంపటని అనుకుని వేదవతిని చిన్నచూపు చూశాడు అతను. వేదవతి చిన్నతనం నుండి ఎన్నో విషయాల్లో ఆమెకు తను చేసిన అన్యాయం సినిమా రీలలా కదిలాయి భూపాలరావు మనసులో. ఈ ఆలోచనలతోనే చిన్న మగత నిద్రలోకి జారుకున్నాడు భూపాలరావు. తెలివి రాగానే చూస్తే ఆ గదిలో తన కొడుకులు కోడళ్లు ఎవరూ లేరు. వేదవతి మాత్రం అనసూయమ్మ మంచం పక్కన కూర్చొని ఉంది. అనసూయమ్మకు పరిచర్యలు చేయడానికి ఓ ఆడమనిషిని నియమించారు. వైద్యుడు రోజు ఉదయం సాయంత్రం అనసూయమ్మకు మందు ఇవ్వడానికి వస్తున్నానని చెప్పాడు. కొడుకులు కోడళ్లు ఎవరి మానాన వారు పట్నం వెళ్లిపోయారు. వేదవతి రెండు రోజులు తల్లితో గడిపి పట్నం వెళ్తూ ప్రభాకరంతో అంది. ప్రభాకరం, మా నాన్నను అమ్మను నీ చేతిలో పెడుతున్నాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. మరో వారంలో తిరిగొస్తానని చెప్పి పట్నం వెళ్ళిపోయింది వేదవతి. పట్నం వెళ్ళిందేగాని వేదవతికి మనసు మనసులో లేదు. పరిస్థితులన్నీ వివరంగా భర్త ప్రకాశంతో చర్చించింది. ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తన సహాయం ఉంటుందని ప్రకాశం వేదవతితో అన్నాడు. ఇద్దరూ తమకు తెలిసిన డాక్టర్ను సంప్రదించారు.
అనసూయమ్మకు తప్పక నయమవుతుందని తగిన మందులు ఇస్తూ ఫిజియోథెరపీ చేస్తే ఆమె తిరిగి తన పనులు తను చేసుకోగలదని డాక్టర్ చెప్పాడు. క్షణం ఆలస్యం చేయకుండా తన భర్తను వెంట పెట్టుకుని తల్లి ముందు వాలింది వేదవతి. తండ్రిని ఒప్పించి తనతో తల్లిని పట్నం తీసుకుని వెళ్ళింది. డాక్టరు చికిత్స ప్రారంభించాడు. ఎంత జరిగిన తర్వాతనైనా తన కొడుకుల విషయం తెలిసి కూడా రాలేదని భూపాలరావు చాలా బాధపడ్డాడు. ఆ పల్లెటూరులో ప్రభాకరం భూపాలరావుకు అండగా ఉన్నాడు. భూపాలరావు అప్పుడప్పుడు పట్నం వెళ్లి భార్య ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటున్నాడు. అనసూయమ్మ ఆరోగ్యం తెరిపిన పడింది. లేచి మెల్లగా నడవగలుగుతోంది. కొంచెం మాట్లాడగలుగుతోంది కూడా. ఒకరోజు భూపాలరావు వేదవతితో అన్నాడు, నీకు చాలా అన్యాయం చేశానమ్మా. కూతురుగా నిన్ను చిన్నచూపు చూశాను. మీ అన్నలేదో మమ్మల్ని ఉద్ధరిస్తారని వీరిపై పెట్టుకున్న ఆశ బూడిదలో పోసిన పన్నీరైంది. చివరకు నా కళ్ళు తెరుచుకున్నాయి. నన్ను క్షమించమ్మా ఒకింత ఉద్వేగంతో అన్నాడు. అతని కళ్ళు చెమర్చాయి. అలా అనకండి నాన్న, కొడుకుకైనా కూతురుకైనా తల్లి తల్లే. ఆస్తిపాస్తులతో అనుబంధాలను ముడిపెట్టకూడదు. అమ్మ కోలుకుంటుంది. అదే పదివేలు. అన్నయ్యలు తమ్ముడు మిమ్మల్ని చూడలేదని వారిపై నాకు కోపం లేదు. కాని వారు బాధ్యతలు విస్మరించారని బాధగా ఉంది. కన్న బిడ్డగా నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను అంతే. వేదవతి మాటలకు భూపాలరావు కళ్ళంట నీళ్లు జలజలా రాలాయి. ఆమెపై అభిమానం కట్టలు తెంచుకోగా ఆమెను గుండెలకు హత్తుకున్నాడు. ఆమె ఒకప్పుడు అతని గుండెల మీద కుంపటి కాని ఇప్పుడు అతని గుండెల్లో గూడు కట్టుకుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.